ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన విలాసాల కోసం ప్రభుత్వ ధనాన్ని అలాగే ప్రజల ధనాన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నాడో మరొకసారి చూసాం. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇలాంటి ప్రభుత్వాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏ విధంగా ఐదు సంవత్సరాలు సేవలు అందించారో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇకనైనా రాబోయే కాలంలో ఎవరైనా ఇంత దర్పంతో అధికార మదంతో విర్రవీగితే ప్రజలు చెంపపెట్టు కొడతారు. రేపు రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఏ విధంగా శక్తి వంచనలాగా కృషి చేస్తున్నారు. అలాగే మా మంత్రిమండలి అంతా కట్టుబడి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఋషికొండకు సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది?
తప్పకుండా అండి, అదైతే ప్రభుత్వ ధనంతోనే కట్టింది కాబట్టి అది ప్రభుత్వానికి ప్రజలకే చెందుతుంది. మా పెద్దలు ముఖ్యమంత్రి వర్య ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి టోటల్ మంత్రివర్గం అంతా కట్టుబడి ఉంటుంది.
అసెంబ్లీ
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం మన అందరం చూసాం. ఇంకా ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చోవాల్సిందే. ఆయన ప్యాలెస్లో అయితే ఎక్కడ బెంగళూరులో ఒకటి, హైదరాబాద్లో ఒకటి ప్యాలెస్, విజయవాడలో ఉంది కాబట్టి ఇంటికే పరిమితం.
అంటే జనంలో తిరుగుతాను నేను కూడా, ప్రజా ప్రజా ప్రజలు నాకున్నారని చెప్పి చెప్తున్నారు.
ఎంత జనంలో తిరిగినా చెప్పులు బూట్లు అరిగిపోతాయి తప్పక ఐదు సంవత్సరాలు అనేది పనికిరాడు. ఆయన రిజెక్టెడ్ పీస్ అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు సురక్షితమైన అలాగే సుభిక్షమైన పరిపాలన అందించేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది.